Congress party ఏదో ఇండి కూటమి పేరుతో ముందుకు దూసుకుపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే శామ్ పిట్రోడా అనే ఒక మేధావి వల్ల ఆ పార్టీకి లేనిపోని కష్టాలు వచ్చాయి. నిజానికి రాహుల్ గాంధీ మాట్లాడినా, శామ్ పిట్రోడా మాట్లాడినా, మణిశంకర్ అయ్యర్ మాట్లాడినా, జైరాం రమేష్ మాట్లాడినా, పి చిదంబరం మాట్లాడినా, ప్రియాంక వాద్రా మాట్లాడినా, ఎవరైనా సరే ఒక గంట ప్రసంగంలో 2-3 క్లిప్లు ఆ పార్టీకి బూమరాంగ్ అవుతూ ఉంటాయి. ఇది మనం సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటాం. కానీ శామ్ పిట్రోడా మీద ఎక్కువగా ఎలిగేషన్స్ వచ్చాయి ఆ పార్టీ నుంచే. ఎందుకంటే బాగా డ్యామేజ్ చేస్తాడు. ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ పేరిట చేసిన కామెంట్స్ ఎలా వైరల్గా మారాయో మనం చూసాం. దానికి లింకప్ చేశారు. ఏది? కులగణన, ఫినాన్షియల్ సర్వే, వీటి లింకప్ చేసి మోదీ వ్యాఖ్యల్ని సమర్థించుకునేలాగా బీజేపీ ముందుకు సాగింది. ఇంకా చెప్పాలంటే బీజేపీ కలిసి వచ్చింది ఆ అంశం. తాజాగా అలాంటి వ్యాఖ్యలే చేశాడు శామ్ పిట్రోడా. దేశంలో ఉన్నటువంటి నలువైపులా ఉన్నటువంటి భారతీయుల్ని నాలుగు ముక్కలు చేసి పారేశాడు. వర్ణము, రూపము ఆధారంగా చిత్ర విచిత్రంగా వర్ణించాడు. ఆఫ్రికన్లని, అరబ్బులని, వైట్ అని, బ్లాక్ అని. దీంతో కాంగ్రెస్ నేతలే విరుచుకుపడిన పరిస్థితి. జైరాం రమేష్, ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా వీళ్ళందరూ కూడా తిట్టిపోశారు ఆయన్ని. రాజీవ్ గాంధీ హయాం నుంచి ఆ పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి ఒక సీనియర్ మోస్ట్ నేత ఆయన. ఆయన పరిస్థితి ఇప్పుడు ఏకంగా ఆయన ఇప్పుడు రాజీనామా చేసి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. తాజాగా రాబర్ట్ వాద్రా కూడా విరుచుకుపడ్డారు పిట్రోడా పైన. ఎందుకంటే ఈ స్థాయిలో ఇప్పుడు శామ్ పిట్రోడాని కనుక ట్రోల్ చేయకపోతే, లేకపోతే ఆయన దుయ్యబట్టకపోతే ఆ పార్టీకే డ్యామేజ్. కాబట్టి వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆయన పైనకి ఎక్కేస్తున్నారు అనమాట. ఏమన్నాడు ఆయన రాబర్ట్ వాద్రా? ఉన్నత విద్యావంతుడు ఆయన, అలాంటి ఒక వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారు అసలు? శామ్ పిట్రోడా గాంధీ కుటుంబంతో మంచి అనుబంధం కలిగి ఉన్నవారు. ఆయన మాట్లాడే సమయంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సి ఉంది. ఆయన చెప్పిన మాటల్ని నేను పూర్తిగా విభేదిస్తూ ఉన్నాను. బక్వాస్కి హై అంటే ఒక చెత్తగా మాట్లాడాడు. రాజీవ్ గాంధీకి శామ్ పిట్రోడా అత్యంత సన్నిహితుడు. ఆయన కాస్త బాధ్యతగా ఉండాల్సింది. ఎన్నికల వేళ రాహుల్, ప్రియాంక కాంగ్రెస్ను ముందుకు తీసుకువెళ్ళడానికి తీవ్రంగా కష్టపడుతున్న సమయంలో శామ్ పిట్రోడా కారణంగా బీజేపీ అనవసరమైన సమస్యలను లేవనెత్తడానికి దీన్ని అవకాశంగా అందించినట్లయింది అని రాబర్ట్ వాద్రా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అలాగే శామ్ పిట్రోడా రాజీనామా చేశారు కదా, దాని మీద కూడా మాట్లాడాడు. ఆయన పదవీ విరమణ చేసినందుకు చాలా సంతోషంగా ఉందని తన అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. జాతి వివక్షపై మాట్లాడితే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని, మనమందరం అన్నదమ్ములం, వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ ఆచారాలు, వివిధ ఆహారాలను గౌరవిస్తామని ఈ సందర్భంగా రాబర్ట్ వాద్రా చెప్పారు. అలాగే రాహుల్ గాంధీకి కూడా చెప్తే బాగుంటుంది వాద్రా. ఎందుకంటే అతగాడు కులగణన చేస్తానని చెప్పేసి హిందువులు విభజించడానికి కంకణం కట్టుకున్నాడు. అధికారంలోకి వస్తే మొట్టమొదట పెట్టే సంతకం దానిపైననే అట. ఎందుకురా బాబు నీ కులాల జోలికి, హిందువుల్ని సంఘటితం చేసేలాగా అట్లీస్ట్ హిందువుల్ని ఐక్యంగా చూడు, ఇతర మతాలను చూస్తున్నట్లుగా అని బోధించు, బాగుంటుందేమో. ఏదేమైనా సరే శామ్ పిట్రోడా చేసినటువంటి డ్యామేజీ చాలా పెద్దది ఈ పార్టీకి. ఇది ఇప్పట్లో వదిలేలా లేదు. చివరాఖరికి ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఏం చేస్తారంటే ఇదంతటికీ కారణం రాహుల్ గాంధీ కాదు, రాబర్ట్ వాద్రా కాదు, ప్రియాంక వాద్రా కాదు, సోనియా గాంధీ కాదు, ఇదిగో ఈ శామ్ పిట్రోడానే అని చెప్పేసి ఆయన మీద పడిపోతారేమో పాపం.